గ్రామీణ ఎస్బిఐ ఆధ్వర్యంలో మహిళలకు యువతకు నెల రోజుల పాటు ఉచిత బ్యూటీషియన్ మగ్గం వర్క్, యువకులకు ఎలక్ట్రీషియన్, సీసీ కెమెరాల రిపేరింగ్ ఉచిత శిక్షణ ఇస్తున్న సంగారెడ్డి ఎస్బిఐ గ్రామీణ ఉపాధి శిక్షణ. నెల రోజుల పాటు శిక్షణ ఇచ్చి వారికి ఎస్బిఐ ఆధ్వర్యంలో సర్టిఫికెట్లు అందజేస్తారు. డైరెక్టర్ ఆఫ్ ఎస్బిఐ వంగపాటి వరప్రసాద్.
ఇక్కడ సంగారెడ్డిలో ఎస్బీఐ ఆర్సెటీలో గెస్ట్ ఫ్యాకల్టీ అంటే ఇప్పుడు ప్రజెంట్గా మొన్న 15th రోజు స్టార్ట్ అయింది beautician beauty parlour management course. ఇక్కడ ఏంటంటే వివిధ అంటే చుట్టుపక్కల ప్రాంతాల నుంచి మొత్తం 35, 33 మంది ఇక్కడ జాయిన్ అయ్యారు. అంటే బేసిక్ నుంచి ఇక్కడ ఏం నేర్పిస్తామంటే బేసిక్ అంటే థ్రెడ్డింగ్ నుంచి బ్రైడల్ మేకప్ దాకా మొత్తం నేర్పిస్తాము. మరి ఎలా సాధ్యం అంటే 3 మంత్స్లో కోర్సు 1 మంత్లో ఎలా చేస్తామంటే ఇక్కడ హాస్టల్లో పిల్లలు ఉంటారు, ఇక్కడ ఫుడ్ బాగుంటుంది, హాస్టల్ ఫెసిలిటీ బాగుంటుంది, ఇక్కడ అన్నీ కూడా మా డైరెక్టర్ సార్ అన్నీ కూడా మాకు సమకూర్చారు, మాకు ఎలాంటి లోటు లేకుండా. మరి పిల్లలకి ఎలా ప్రాక్టీస్ అంటే మేము ఒకరిపై ఫస్ట్ చేస్తాము, ప్రతి ఒక్కరితో 35 మందితో అంటే ఒక పార్ట్నర్ ఒకరు పెట్టేసి ఖచ్చితంగా ప్రాక్టీస్కి ప్రతి ఒక్కరిని అంటే ప్రతి ఒక్కరిని కూడా పార్టిసిపెంట్ అనేది మేము వర్క్లో జాయిన్ చేస్తాము. ఆ విధంగా వాళ్ళకి ఏంటంటే పర్ఫెక్ట్ అనేది వచ్చేస్తుంది. కొంచెం హార్డ్ వర్కే, 30 రోజులు ఎలా సాధ్యం అనేది ఒక ఈ ఇన్స్టిట్యూట్లో నేర్చుకొని కూడా చాలామంది సెటిల్ అయిన వాళ్ళు ఇక్కడ మన సంగారెడ్డిలో చాలామంది పిల్లలు ఉన్నారు. మరి వీళ్ళు తర్వాత కూడా నేర్చుకొని మంచిగా మాకంటే ఇంకా మంచిగా పొజిషన్లో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you. మరి టెంపరీ స్ట్రైట్నింగ్ చేయాలంటే ఖచ్చితంగా మనం ఏంది జుట్టు అనేది తలస్నానం చేసి ఉండాలి. ఇప్పుడు ఏంది తను రాగానే క్లయింట్ రాగానే ఆప్రాన్ వేసిన చిక్కులు లేకుండా దువ్వుకున్నా, దువ్వుకొని జుట్టుని 2 భాగాలు చేసుకొని ఒక 2 భాగాలకి క్లిప్ అప్లై చేసిన తర్వాత స్ట్రైట్నింగ్ జెల్ అనేది అప్లై చేస్తాను. ఎందుకు అంటే ప్రొటెక్షన్ కోసము, అంటే జుట్టు హెయిర్ అనేది డ్యామేజ్ కాకుండా మనం సీరం అనేది అప్లై చేసుకోవచ్చు, జెల్ కూడా అప్లై చేసుకోవచ్చు. మనకి ఈజీగా కూడా స్ట్రైట్నింగ్ అనేది వస్తుంది. మరి దీనివల్ల లాభం ఏంటంటే జుట్టు అనేది స్మూత్గా ఉంటుంది, సాఫ్ట్గా ఉంటుంది, సిల్కీగా అవుతుంది. అవునా, ఒక ఇంచు పెరిగినట్టు మనకు కనిపిస్తుంది.
అంటే పెడి అనగా పాదం, క్యూర్ అనగా శుభ్రపరచడం. పెడిక్యూర్ అంటే పాదాలను శుభ్రపరిచే ప్రక్రియనే పెడిక్యూర్ అంటారు. అంటే పెడిక్యూర్ ఎందుకు చేసుకోవాలంటే కాళ్ళలో మనకు ఫంగస్ ఉంటుంది, సూక్ష్మజీవులు ఉంటాయి, మురికి ఉంటుంది. వీటి వల్ల ఏమవుతుందంటే కాళ్ళు అనేది పగులుతాయి. వాటిని నీట్గా చేసుకోవడానికి మనం పెడిక్యూర్ ఈ మిషన్ ద్వారా మనం చేసుకుంటున్నాము. మరి ఈ మిషన్లో ఏంటిదమ్మా ఉపయోగం అంటే ఇది ఆన్ ఆఫ్ ఉంటుంది మిషన్ అనేది. ఇది నార్మల్. ఇందులోకి వచ్చేసరికి మనకు ఓన్లీ హీట్ రాదు, హీట్ రాకుండా జస్ట్ కూల్గా మాత్రమే ఉంటుంది. ఇది ఆఫ్, ఇది ఆన్. ఇది వైబ్రేషన్ విత్ జస్ట్ ఏమంటారు నార్మల్గా అయితే ఉంటుంది. దీంతో పాటు హీట్ అవుతుంది, వైబ్రేషన్ అవుతుంది, ఈ కాల్ అనేది రెండింటికి వనికి వస్తుంది అన్నట్టు. అంతే. Thank you. అవునా? మరి పెడిక్యూర్కి కావాల్సిన పరికరాలు ఎందుకు చేసుకోవాలంటే పాదాలు అనేది పగుళ్ళు వస్తాయి. అవునా? మళ్ళీ రిలాక్సింగ్ కోసము, దానివల్ల ఉపయోగం ఏంటిదంటే రిలాక్సింగ్ ఉంటుంది, పగుళ్ళు తగ్గుతాయి. అవునా? మెయిన్ ఏంటంటే రక్త పరిసరణ అంటే బ్లడ్ సర్క్యులేషన్ అనేది బాగా జరుగుతుంది, అందంగా ఆకర్షణీయంగా కనిపిస్తాయి. మరి ఎలా చేయాలి? దీనికి కావాల్సిన పరికరాలు ఏంటిది? ఒక ప్లాస్టిక్ టబ్బు కావాలి, తర్వాత క్రిస్టల్ సాల్ట్, అవునా, పెడిక్యూర్ షాంపూ, పెడిక్యూర్, తర్వాత గ్లిజరిన్, అమోనియా, H2O2, acetone, తర్వాత పెడిక్యూర్ క్రీము, అవునా, మసాజ్ క్రీము, స్క్రబ్బు, ఇవన్నీ కావాల్సిన పరికరాలు. అవునా? మరి చేసే విధానం ఏంటి అంటే ఒక ప్లాస్టిక్ టబ్బు తీసుకొని ఒక వామ్ వాటర్ అనేది తీసుకుంటాము. తీసుకొని అందులో ఏమేమి వేయాలంటే క్రిస్టల్ సాల్ట్ ఒకటి, తర్వాత పెడిక్యూర్ షాంపూ ఒకటి, H2O2 అంటే 2 నుంచి 3 డ్రాప్స్ ఒక H2O2, glycerin కూడా 2 నుంచి 3 డ్రాప్స్ అనేది గ్లిజరిను, తర్వాత ఒక హాఫ్ నిమ్మకాయ వేసి పాదాలని ఏంది వామ్ వాటర్లో పెట్టాలి. మరి పెట్టిన తర్వాత పాదాలు బయటికి తీసి ఎసిటోన్ తోటి, అంటే దీన్నే నెయిల్ పాలిష్ రిమూవర్ అంటారు, ఎసిటోన్ తోటి మనం క్లీన్ చేయాలి పాదాలని. అవునా? క్లీన్ చేసినాక తర్వాత ఏం చేయాలి? నెయిల్ కట్టర్ తోటి నెయిల్స్ అనేది కట్ చేస్తాం. నెయిల్ కట్ అంటే క్లయింట్ ఇష్టాన్ని ప్రకారమే నెయిల్ కట్టర్ తోటి నెయిల్స్ అనేది కట్ చేస్తాము. తర్వాత నెయిల్ షేపర్ తోటి షేప్ చేస్తాం. అవునా? నెయిల్స్ అనేది నెయిల్ షేపర్ తోటి షేప్ చేస్తాం. తర్వాత నెయిల్ పుషర్ అంటారు. నెయిల్ పుషర్, దీన్ని నెయిల్ పుషర్ అంటారు. దీన్ని నెయిల్ పుషర్ అంటే గోరుపై ఉన్న వేస్ట్ స్కిన్ అనేది అది వెనుకకు అనేది దీంతో పుషర్ తోటి పుష్ చేస్తాం. తర్వాత క్యూటికల్ కట్టర్, దీన్ని క్యూటికల్ కట్టర్ అంటారు. ఇది గోరు చుట్టూ ఉన్న వేస్ట్ స్కిన్ అనేది క్యూటికల్ కట్టర్ తోటి మనం కట్ చేస్తాం. తర్వాత మడ్ రిమూవర్, దీన్ని మడ్ రిమూవర్ అంటారు.
అవునా? ఇది మడ్ రిమూవర్ ఎందుకంటే గోరు లోపడున్న మట్టిని, అంటే గోరు లోపల ఆల్మోస్ట్ అంత చాలా వరకు మట్టి అనేది ఉంటుంది. మరి దాన్ని తొలగించడానికి మడ్ రిమూవర్ అనేది తొలగిస్తాము. అవునా? మరి తర్వాత స్క్రాపర్. స్క్రాపర్ ఎందుకంటే కాళ్ళ పగుళ్ళు ఉంటాయి. అవునా? కాళ్ళ పగుళ్ళు అనేది స్క్రాపర్ తోటి తీసేసాం. దీనివల్ల పాదాలకున్న పగుళ్ళు అనేది తొలగిస్తాం. మరి తీసిన తర్వాత చిన్న కణాలు అనేది బయటికి వెళ్తాయి. అప్పుడు మనం స్క్రాపర్ తోటి స్క్రాప్ చేస్తాం పాదాలను. మరి తర్వాత ఏం చేస్తాం, దీన్ని పెడిక్యూర్ మెనిక్యూర్ కిట్ అనేది అంటారు. ఇది ఏమంటారు అంటే పెడిక్యూర్ మెనిక్యూర్ కిట్. అంటే ఇందులో అన్నీ వస్తాయి. అంటే స్క్రాపర్ కానీ, షేపర్ కానీ, నెయిల్ కట్టర్ కానీ, అవునా, క్యూటికల్ కట్టర్ కానీ, దీన్ని పెడిక్యూర్ మెనిక్యూర్ కిట్ అనేది అంటారు. అంటే విడిగా కాకుండా మనకు అన్నీ కూడా ఇందులోనే వస్తాయి. పెడిక్యూర్ కిట్లో మనకు బయట అనేది దొరుకుతుంది. మనం ఇంట్లో కూడా హోమ్ మేడ్గా కూడా చేసుకోవచ్చు. మరి ఇంట్లో కూడా హోమ్ మేడ్గా ఎలా చేసుకోవచ్చు అంటే మన ఇంట్లో చేసుకుంటాం కదా, మరి ఎలా చేసుకోవటం అనేది ఒక గోరువెచ్చని ఒక టబ్బు తీసుకోవాలి. తీసుకొని అందులో గోరువెచ్చని వాటర్ని తీసుకోవాలి. తీసుకొని ఏం చేయాలి, ఏమంటారు, దొడ్డుప్పు అంటారు కదా, కల్లుప్పు. కల్లుప్పు అనేది కొంచెం వేసుకోవాలి. షాంపూ మనం వాడేది ఏదైనా కానీ కుంకుడుగాయలు అవి కూడా వేసుకోవచ్చు. వేసుకొని ఇంకేం చేయాలి, హాఫ్ నిమ్మకాయ వేసి పసుపు ఉంటుంది కదా, పసుపు అనేది యాంటీబయాటిక్ లాగా పనిచేస్తుంది. వేసి మన పాదాలు అనేది అందులో పెట్టాలి. పెట్టేసి మన ఇంట్లో ఉండే బియ్యం పిండి కానీ బనానా కానీ వాటితో కూడా మన స్క్రబ్ అనేది చేసుకోవచ్చు. స్ట్రోక్స్ ఇస్తూ మసాజ్ అనేది చేసుకోవాలి. మన హోమ్ మేడ్ మన ఇంట్లో అయితే ఎలా చేసుకుంటాం, మరి దానివల్ల ఎలాంటి ఖర్చు లేకుండా మనం ఒకవేళ పార్లర్కి వెళ్తే ఇది మినిమం ఒక 1000 రూపీస్ అవుతుంది. పెడిక్యూర్ పాదాలు చేసుకోవాలంటే 1000 రూపీస్ అనేది అవుతుంది. లేకుండా మన ఇంట్లో అయితేనేమో హోమ్ మేడ్గా కూడా మనం ఇంట్లో అనేది చేసుకోవచ్చు.
స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయం ఉపాధి శిక్షణ సంగారెడ్డి, మెదక్ సంగారెడ్డి ఉమ్మడి జిల్లాలోని గ్రామీణ పేదలకు నిర్దేశించిన ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఇది. మా దగ్గర ఆడపిల్లలకైతే బ్యూటీ పార్లర్లు, మగ్గం వర్క్, టైలరింగ్లో శిక్షణ ఇస్తుంటాము. అంటే మిగతా కార్యక్రమాలు ఉన్నా కానీ ఇవి బాగా పాపులర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్స్. అదే మగవాళ్ళకైతే two wheeler mechanism, CCTV mechanism, తర్వాత ఏసీ మెకానిజం, హౌస్ వైరింగ్ వాటిల్లో శిక్షణ ఇస్తాము. మొత్తం 64 ప్రోగ్రామ్స్ ఉన్నాయి కానీ ఇవి మన జిల్లాల్లో ఇవి బాగా పాపులర్ ప్రోగ్రామ్స్. ఇవి ఇప్పటి వరకు 10,000 మంది పైగా మేము దగ్గర ట్రైనింగ్ పొందారు. 2010లో స్టార్ట్ అయింది ఈ ప్రోగ్రామ్, ఈ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. దాదాపు 8,000 మంది ఈ మా శిక్షణ ద్వారా సెటిల్ అయ్యారు. ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంలో అంటే నైపుణ్య శిక్షణతో పాటుగా మేము EDP training, entrepreneurship development program కూడా ఇస్తాము. ఈ ఎంటర్ప్రినర్షిప్ డెవలప్మెంట్ అంటే మా దగ్గర అంటే నైపుణ్య శిక్షణ తీసుకుంటే మంచి వర్కర్గా తయారవుతారు. కానీ మా ఉద్దేశం మంచి వర్కర్గా కావడం కాదు, వ్యాపారాన్ని అభివృద్ధి చేసి ఒక నలుగురికి ఉపాధి కల్పించి ఒక పెద్ద వ్యాపార సంస్థగా ఎదగటం ఎలాగనేది మేము నేర్పిస్తాము. అంటే కమ్యూనికేషన్ స్కిల్స్, మార్కెటింగ్ స్కిల్స్, తర్వాత హ్యూమన్ రిలేషన్స్ ఎలా డెవలప్ చేసుకోవాలి, ఇవన్నీ కూడా ఇస్తాము. ఎందుకంటే మంచి ట్రైనింగ్ ఇస్తే మంచి నిపుణులుగా తయారవుతారు. కానీ నిపుణులు మంచి వర్కర్ తయారవటం మా ఉద్దేశం కాదు. ముందు మనం లేకపోయినా వ్యాపారం నడిపించేటట్టుగా, నలుగురికి ఉపాధి కల్పించేటట్టుగా మేము ఇస్తాము. ఇది మామూలుగా ఫర్ ఎగ్జాంపుల్ మన ప్రతి ఊర్లో టూ వీలర్ మెకానిక్ ఉంటాడు. కానీ టూ వీలర్ మెకానిక్ ఎంతమంది సైంటిఫిక్గా నేర్చుకుంటారు? మా దగ్గర ట్రైనింగ్ ప్రోగ్రాంలు ఏంటంటే సైంటిఫిక్గా నేర్చుకుంటారు. నెల రోజుల ట్రైనింగ్ ప్రోగ్రామ్. ఈ ట్రైనింగ్ మొత్తం ఫ్రీయే, భోజనం కూడా ఫ్రీ. తర్వాత ఇక్కడ అకామిడేషన్ ఉంటుంది, హాస్టల్ కూడా ఉంటుంది, హాస్టల్ కూడా ఫ్రీ. మరి ఎగ్జామ్ ట్రైనింగ్ అయిపోయిన తర్వాత నెల రోజుల్లో చివరిలో ఎగ్జామ్ కూడా ఉంటుంది, రిటన్ ఎగ్జామ్ ఉంటుంది, తర్వాత స్కిల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత పాటుగా ఇంటర్వ్యూ కూడా చేస్తాము. సో ఈ మూడిట్లో పాస్ అయిన వాళ్ళకి కేంద్ర ప్రభుత్వం వారి సర్టిఫికెట్ కూడా వస్తుంది, ట్రైనింగ్ సర్టిఫికెట్. ఇది అంటే ఈ నిర్వహణ బాధ్యత మాత్రం స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వర్తిస్తుంది. కానీ మేము గైడ్లైన్స్ మాత్రం కేంద్ర ప్రభుత్వంలోని గ్రామీణ అభివృద్ధి మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలో నడుస్తాం. ఈ State Bank of India rural self employment RSETI అంటాం, SBI RSETI, తెలుగులో స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా గ్రామీణ స్వయోపాధి శిక్షణ సంస్థ. ఈ ట్రైనింగ్ని వినియోగించుకొని మంచి వ్యాపారవేత్తగా మారాలని చెప్పి మేము విన్నవించుకుంటున్నాము. మళ్ళీ చెప్తున్నాను, వయసు 18 నుంచి 45 ఏళ్ళ వయసు వాళ్ళే ఉండాలి, గ్రామీణ ప్రాంతం వాళ్ళు మాత్రమే ఉండాలి. అంటే మెదక్ సంగారెడ్డి జిల్లాలో గ్రామీణ ప్రాంతం వాళ్ళు మాత్రమే ఉండాలి. మున్సిపాలిటీ వాళ్ళు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాంకి అర్హులు కాదు. అయితే మన సంగారెడ్డి మెదక్ జిల్లాల్లో కొంతమంది దూర ప్రాంతాల నుంచి రాలేకపోతుంటారు కాబట్టి నారాయణఖేడ్లో మేము నెక్స్ట్ ఈ మంత్ 27 నుంచి టైలరింగ్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. ఇక్కడ మా సంగారెడ్డి ఇన్స్టిట్యూట్లో 26 తరగతి నుంచి ఎంబ్రాయిడరీ ప్రోగ్రామ్ అంటే మగ్గం వర్క్ కూడా మేము ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము. మెదక్ సంగారెడ్డి జిల్లాలోని గ్రామీణ యువతులు ఈ ట్రైనింగ్ ప్రోగ్రాన్ని వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. అట్లానే ఈ పురుషులైనా స్త్రీలైనా మీకు ఏ రంగంలో మీకు ఇష్టం ఉంటే దానికి మా దగ్గర అప్లికేషన్ పెట్టండి. మేము ఆ ప్రోగ్రామ్ ఉన్నప్పుడు మేము ట్రైనింగ్ ఇస్తాము. మా దగ్గర ఇన్ హౌస్ ఫ్యాకల్టీ ఇద్దరు ఉంటారు. తర్వాత ఈ సబ్జెక్ట్లోనే for example tailoring training program ఉంటే టైలరింగ్లోనే నిష్ణాతులైన వారు అంటే ఏపీ తెలంగాణలో మంచి ఎక్స్పర్ట్ని పిలిచి ట్రైనింగ్ ఇప్పిస్తాం. అట్లా టూ వీలర్లో మంచి ఎక్స్పర్ట్ ఎవరు ఉంటే వాళ్ళని పిలిపించి ట్రైనింగ్ ఇస్తాం. అట్లా బ్యూటీ పార్లర్ కూడా ఎవరైతే ఎక్స్పర్ట్ అయితే వాళ్ళతో ట్రైనింగ్ ఇప్పిస్తాము. ఈ ట్రైనింగ్ వినియోగించుకోవాల్సిందిగా కోరుతున్నాను.
నా పేరు పూజ. నాకు బ్యూటీషియన్ అంటే చాలా ఇష్టం. రెడీ అవ్వడం ఇష్టం, రెడీ చేయడం ఇష్టం. ఇక్కడ గవర్నమెంట్ ఫ్రీ ఉంది, ఫ్రీ హాస్టల్ ఉంది మరియు ఫ్రీ ఫుడ్ చెప్పారు. అలా అని నేర్చుకుందామని వచ్చాను. ఇక్కడ హాస్టల్స్ కూడా చాలా బాగుంది. ఫుడ్ అయితే చెప్పడం అవసరం లేదు, చాలా అంటే చాలా బాగుంది. మరి హెడేక్ ఇట్లా వస్తే టాబ్లెట్స్ ఉన్నాయి. మరియు మేడం గారు కూడా చాలా మంచిగా చెప్తున్నారు, ప్రాక్టికల్గా చేసి చూపిస్తున్నారు. మాకు బ్యూటీషియన్ అంటే అమ్మ ఎలా చేయాలి భయం అవుతుండే, కానీ ఇప్పుడు అంతా నేర్చుకున్నామా చాలా మంచిగా అనిపిస్తుంది. సార్ వాళ్ళు కూడా అందరూ చాలా బాగున్నారు, చాలా మంచిగా చెప్తున్నారు.
నా పేరు లతారెడ్డి అండి. ఇక్కడ నేను మహిళా సంఘాల ద్వారా తెలుసుకొని ఇక్కడికి వచ్చినాను నేర్చుకోవడానికి. బ్యూటిషియన్ కోర్స్ ఇట్లా ఉందంటే నేర్చుకోవడానికి వచ్చాను. ఇక్కడ మా సార్ గారు వంగా రాజేంద్ర ప్రసాద్ గారు డైరెక్టర్ సార్, నరసింహులు సార్ ఉన్నారు, శివశంకర్ సార్ కూడా ఉన్నారు. మాకు guest faculty madam Umadevi madam చాలా బాగా మాకు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, బాగా ప్రాక్టికల్స్ కూడా చేయిస్తుంది. ఇప్పుడు ఈరోజు మాకు 5వ రోజు అండి. మేము ఈ రోజు వరకు థ్రెడ్డింగ్ నేర్చుకున్నాం, పెడిక్యూర్ అని నేర్చుకున్నాము, స్ప్లిట్స్ ఎలా కట్ చేయాలి నేర్చుకున్నాము, హెయిర్ స్ట్రైట్నింగ్ గురించి కూడా నేర్చుకున్నాం, ప్రాక్టికల్స్ కూడా చేసినాము. చాలా బాగా నేర్పిస్తున్నారు మేడం గారు.